డౌట్ కూడా లేదు. ఇక ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై 3 నెలల్లో తేల్చాల్సిందే. ముగ్గురు ఫిరాయింపుదారులపై స్పీకర్కు ఫిర్యాదు చేసి 3 నెలలు దాటింది. ఇంతవరకు నోటీసులైనా ఇవ్వలేదు. గడువు దాటింది, కాలయాపనద్దు. సుప్రీం తీర్పును అమలు చేయండి. హైకోర్టుకు బీఆర్ఎస్ నేతల నివేదన. ఇక సీనియర్ లాయర్ సుందరం వాదన. ఇక విచారణ వచ్చే నెల 3కి వాయిదా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి విజయసేన్ రెడ్డి జస్టిస్లకు సంబంధించి ఏం జరుగుతుంది అంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి గురువారం హైకోర్టులో ఆసక్తికరమైన వాదనలు జరిగాయి. పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడాల్సిందేనని బీఆర్ఎస్ తరపున హాజరైన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సుందరం వాదించారు. ఇక సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం అనర్హత పిటిషన్లు దాఖలైన 3 నెలల్లోగా స్పీకర్ వాటిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని ఆయన గుర్తు చేశారు. ఇక ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో తమ పార్టీ గత మార్చి 18న స్పీకర్కు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు నిర్ణయం వెలువడలేదని, అందువల్ల రాజ్యాంగ నిబంధనల మేరకు హైకోర్టు జోక్యం చేసుకోవాల్సిందే అని విన్నవించారు. సో మొత్తానికి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై 3 నెలల్లో తేల్చాలంటూ చాలా క్లియర్ కట్గా తెలిసింది. మీకు తెలుసో లేదో, ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు వెంకయ్య నాయుడు గారు ఒక పలు సభలో, 2-3 సభలో, ఒకటి విశాఖలో, ఇంకొకటి హైదరాబాద్లో చాలా క్లారిటీగా చెప్పిండు. ఏ రోజైతే పార్టీ మారతాడో ఆ రోజు ఎమ్మెల్యే పదవి పోవాలి, పార్టీ సభ్యత్వం పోవాలని చెప్పిండు. అది నిజం. అది పోతే కాస్త భయం ఉంటుంది, అప్పుడన్నా కొద్దిగా డైపర్లు తడతాయి, లేకపోతే గిట్లనే తయారయ్యేది. ఇవాళ ఇక్కడ, రేపు అక్కడ, ఎల్లుండి ఎక్కడో గిట్లనే తయారవుతారు. నేను చెప్తున్నా కదా, వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఆస్తుల ఎదుగుదల కోసం, వాళ్ళ సెటిల్మెంట్ల కోసం, వాళ్ళ లిటికేషన్ల కోసం, వాళ్ళ అక్రమాల కోసం, వాళ్ళ యొక్క ఆర్భాటాల కోసం పార్టీలు మారుతారు తప్ప తెలంగాణ ప్రాంతం కోసమో, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో, ఇంకెవరి కోసమో ఇంకెవరి కోసమో మారరు. దయచేసి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా.